మరియమాత పూజిత మాసము తొమ్మిదవ దినము. గాబ్రియేలు దూత మంగళవార్త చెప్పినప్పుడు మొదటవది కన్యమరియమ్మ దేవుని తల్లి అయినది. రెండవది మన రక్షకుని తల్లి అయినది. మూడవది పరలోకమునకు రాణి అయినది. మొదటవది సుతుడైన దేవుడు కన్యమరియమ్మ గర్భమున మానవుడై జన్మించి ఆమెకు పుత్రుడాయెను. కన్యమరియమ్మ ఆయనకు కన్న తల్లి అయినది. కావున మరియమ్మ నిజముగా దేవుని తల్లి అయినది. సర్వేశ్వరుడు నిజముగా ఆది అంత్యము లేనివాడైనను ఆయన కన్యమరియమ్మ గర్భమున మానవుడిగా పుట్టినందున ఆయనకు మరియమాత ఆది అగుచున్నది, అనగా జన్మనిచ్చిన తల్లి అగుచున్నది. మనిషి అవతారమెత్తిన ఆయన దేవుడే. కావున కన్య మరియమ్మ ఆది అంత్యము లేని దేవునికి తల్లి అగుచున్నది. ఇది వేద సత్యము. మరియమ్మ గారికి గొప్ప మహిమ గౌరవములు తెచ్చిపెట్టినది ఈ వేద సత్యమే. దేవుడు ఈ భూలోకము కంటే శ్రేష్టమైన ఇంకొక లోకమును సృష్టించవచ్చును, కానీ మరియమ్మ గారికున్న మహిమను మించిన మరొక మహిమ కలిగిన వ్యక్తిని సృష్టింపజాలరు అని వేదశాస్త్రులు చెప్పి ఉన్నారు. అందుచేత మరియమ్మ గారు దేవునికి తల్లిగానున్నందున ఆమెకు కలిగిన మహిమ ఎంత ఘనమైనదో మనం ఊహింపలేము. అందుచేత మానవులందరి స్తుతులకు పాత్రురాలు మరియమాత. పునీతులందరికంటే మరియమాతను మనము ఎక్కువ గౌరవించి మహిమపరచవలెను. దేవమాతను గౌరవించుట వలన క్రీస్తు ప్రభు యొక్క ఘనతకు స్తుతులకు లోటు వాటిల్లనుకొనుట పొరపాటు. తన తల్లిని ఇతరులు గౌరవించిన బాధపడువాడెవడునూ ఉండడు. తన గౌరవము తగ్గునని అనుకొనువాడుండడు. తన తల్లిని అందరూ గౌరవింపవలెననియే కదా కుమారుడు కోరుకొనును. అట్లే క్రీస్తు ప్రభువు కూడా మానవులు అందరూ తన మరియగు తల్లియగు మరియమ్మ గారిని గౌరవింపవలెననియే ఆశించును, అందు సంతసించును. కావున దేవుని తల్లిని వేడువాడు దేవుని వేడుకొనును. దేవుని తల్లిని గౌరవించి స్తుతించి మహిమపరచువాడు దేవుని మహిమపరచుచున్నాడు. కావున సహోదరులారా, కన్యమరియమ్మ దేవుని తల్లి అని నమ్మి ఆమెను మహిమపరచి స్తుతించి గౌరవించినచో దేవుని దీవెనలు మనకు అధికముగా లభించును. రెండవది, సర్వేశ్వరుడు తన ప్రియకుమారుని మానవ రక్షణార్థమై ఈ లోకమునకు పంప చిత్తగించెను. ఆ లోకరక్షకుడే కన్యమరియమ్మ గర్భమున ఉద్భవించెను. కావున కన్యమరియమ్మ లోకరక్షకుని కన్న తల్లి అయినది. మానవకోటి పాపములకు ప్రాయశ్చిత్తమునర్చుటకై సర్వేశ్వరుని నుండి పంపబడిన లోకరక్షకుని కన్యమరియ తన గర్భమున మోసెను. కావున మానవ రక్షణ కార్యములో మరియమాత పాత్రయు కలదని చెప్పుట సర్వవాదాంశము. పసిబాలుడైన బాలయేసును చంపవలెనని హేరోదు వెదకునప్పుడు మరియమాత తన ప్రియకుమారుని గుండెలలో దాచుకొని ఈజిప్టునకు తప్పించుకొని పారిపోయెను. మన రక్షకుడగు యేసును హేరోదు కబంధస్తముల నుండి రక్షించెను. కనుక మానవ రక్షణ కైంకర్యములో మరియమాత హస్తమున్నదనుట యథార్థమే. యేసు ప్రభువును ముప్పది సంవత్సరములు కాచి కాపాడి అల్లారి ముద్దుగాను దైవ భయముతోనూ పెంచి పెద్ద చేసెను. కడన మానవాళి రక్షణార్థమై యేసు ప్రభువు సిలువలో మరణించు ఆఖరి గడియలో ఒక్క మానవుడు కూడా యేసు ప్రక్కన నిలుచుట భయపడి పారిపోయిరి. మరియమాత ఒక్కతే క్రీస్తు ప్రభుని బాధలలో తనను భాగస్థురాలైనది. ప్రభుని రక్షణ కార్య చివరి ఘట్టము వరకు మరియమాత ప్రత్యక్ష మగును, పరోక్షమగుటను క్రీస్తు పాలు పంచుకున్నది.
అది తల్లియగు ఏవ తాను చేసిన పాపము ద్వారా మానవ కోటికంతటికి చేటును తీసుకొని వచ్చినది. ఆ పాప ఫలమే మానవుని పిశాచికి దాసునిగా చేసి పాపమును తరతరములకు మిగిల్చినది. అట్లుగాక మరియమాత దైవచిత్తమునకు విధేయురాలై క్రీస్తు ప్రభుని తన గర్భము ద్వారా లోకమునకు ప్రసాదించి లోకము యొక్క పాపములను పరిహరించు రక్షకుని ద్వారా పిశాచి దాస్యము నుండి మనలను విముక్తి చేయుటకు సాయపడినది. మానవునిపై దైవాశీర్వాదములను కురిపించినది. మూడవది, మరియమాత స్వర్గమునకు రాణి. క్రీస్తు ప్రభువు కన్యమరియకు కుమారుడు. ఈ కుమారుడు సమస్త లోకములకు రాజు, స్వర్గము స్వర్గమునకును రాజే. తన కుమారుడు స్వర్గమునకు రాజైనందున తల్లి మరియమ్మ గారు ఆ స్వర్గమునకు రాణి అగుచున్నది. ఈ లోకములో క్రీస్తు ప్రభువు తన తల్లికి లోబడి విధేయించి నడుచుకొనిరి. ఆమె చిత్త ప్రకారమే క్రీస్తు కానానులో తన మొదటి అద్భుతమును చేసి తల్లికి విధేయించెను. పరలోకమందును క్రీస్తు తన తల్లిని గౌరవించి మహిమపరచుచు స్వర్గలోక సింహాసనమున ఆమెను కూర్చుండజేసి స్వర్గమునకు రాణిగా పరిగణించుటనుట యుక్తమై ఉన్నది. యుగ యుగములకు తన తల్లిని క్రీస్తు ప్రభువు గౌరవించి ఆమె చిత్తమును స్వర్గము నుండి నెరవేర్చుచుండును. అందువలన ఆ మాత ద్వారా క్రీస్తు ప్రభువు నుండి మనకు కావలసిన వరములు లభించునట సత్యము. అద్భుతము. మన సత్య తిరుసభ బోధించు వేద సత్యములను మనమందరము విశ్వసించి నమ్మవలెను. కానీ మన సత్యసభలో కొందరు తిరుసభ బోధించు కొన్ని సత్యములను విశ్వసింపక తాము విశ్వసింపకపోగా ఇతరులను కూడా తమ తప్పుడు ప్రచారముల ద్వారా తప్పుడు మార్గమున నడిపించ నాటికిని నేటికిని ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఇట్టివారు మన సత్య తిరుసభకు అధిక హానిని కలిగించుచున్నారు. కానీ అంత మాత్రమున వీరి ప్రయత్నములు ఫలింపవు.
తిరుసభ కలకాలముండును, లోకాంతం వరకు నేను మీతో ఉందును అని క్రీస్తు ప్రభు ఇచ్చిన వాగ్దానము నమ్ముక వమ్ము కాదు. ఎన్ని దుష్ప్రచారములున్నను, ఒడిదుడుకులున్నను, భయంకర పరిస్థితులకు ఎదురి ఎదురీదు పరిశుద్ధాత్మ బలమును క్రీస్తు తన సత్య తిరుసభలో నిత్యము వినూత్నపరచుచు దానిని లోకాంతం వరకు సజీవముగా కాపాడుచుండునని భావించ మరువరాదు. ఒక్కొక్కప్పుడు తిరుసభను పరిరక్షించువారే దాని వినాశనమును కోరి ప్రచారము చేయుచుందురనుటలో ఆశ్చర్యము లేదు. క్రీస్తు శకము నాలుగు వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరమున కాన్స్టాంటినోపుల్ పట్టణమున నెస్టోరియన్ అను మేత్రానుల వారు తిరుసభకు వ్యతిరేకముగా గొప్ప దుష్ప్రచారము చేసిరి. క్రీస్తులో దైవత్వము లేదనియు, అందువలన మరియమ్మ గారు దేవుని తల్లి కాదనియు ఆయన తర్కించి దుష్ప్రచారము చేసెను. సత్య తిరుసభ బోధించు ప్రకారము క్రీస్తునందు మనిషి స్వభావము దైవ స్వభావము రెండును కలవు. ఈ వేద సత్యమును క్రైస్తవులందరూ విశ్వసింపవలనని సత్య తిరుసభ బోధన. కానీ నెస్టోరియన్ మేత్రానులు ఇది నమ్మక మరియమాత మనుష్య వ్యక్తియగు క్రీస్తుకే తల్లిననియు, ఆమె దైవ వ్యక్తికి తల్లి కాదనియు విరుద్ధ ప్రచారము గావించెను. కానీ క్రైస్తవులు ఆయన బోధనలు వినలేదు. మరియమ్మ గారు నిజముగా దేవుని తల్లి, దేవమాత అని విశ్వసించి నమ్మిరి. మరియమ్మ గారిపై ప్రేమ, భక్తి, గౌరవములు కలిగిన ఆ క్రైస్తవులు మేత్రానుల వారి తప్పుడు బోధనలను సహింపలేకపోయిరి. ఆ మేత్రానుల వారు క్రైస్తవులపై ఆగ్రహించి చక్రవర్తి గారితో తనకున్న పలుకుబడిని ఉపయోగించి వారిని హింసించ మొదలుపెట్టెను. తన తిరుసభలో సంభవించిన ఈ విపత్తును దేవుడు చూచి ఒక పుణ్యాత్ముని ప్రేరేపించి ఆ తిరుసభ క్రైస్తవులను ఉద్ధరింపదలచెను. అప్పుడు పునీత సిరిల్ అను వేదశాస్త్ర పండితుడు సాహసించి నెస్టోరియన్ మేత్రాలను ఎదిరించి ఆయన చేయు దుష్ప్రచారమును ఖండించుచు నిజముగా మరియమ్మ గారు దేవుని తల్లి అని నిరూపించుచు ఒక గొప్ప పుస్తకమును వ్రాసెను. ఇకనైనను నీ దుష్ప్రచారమును మానుకొనుమని మేత్రానుల వారికొక విజ్ఞాపన లేఖను వ్రాసి పంపెను. కానీ గర్వాంధుడైన ఆ నెస్టోరియన్ మేత్రానుల వారు పునీత సిరిల్ గారి దీన విన్నపమును పట్టించుకోలేదు. తాను చెప్పినదే సత్యమని, తిరుసభ బోధించున్నది అబద్ధమని మొండి పట్టు పట్టెను. అప్పుడు తిరుసభ అధిపతియగు సెలెస్టిన్ పాపుగారు దాదాపు రెండు వందల మంది మేత్రానులను పలు దేశముల నుండి పిలిపించి ఎఫెసు నగరములో గొప్ప సభ జరిపిరి. ఆ సభలో నెస్టోరియన్ మేత్రానులు చేయుచుండిన దుష్ప్రచారమును గూర్చి తర్కించుకొనిరి. ఈ సత్యవేద సిద్ధాంతమును గూర్చి కూలంకషముగా ఆలోచించి పరిశీలించి ఒక తీర్మానమునకు వచ్చిరి. సభాభవనము బయట వేలాది క్రైస్తవులు ఆతురతతో సభా ఫలితమునకై ఎదురు చూచుచుండిరి. మరియమ్మ గారికి జరిగిన ఈ అవమానము ఎప్పుడెప్పుడు తొలగునాని ఎదురు చూచుచు ప్రొద్దుగుంకు వరకు వేచి ఉండిరి. భవనము తలుపులు తీయగానే పునీత సిరిల్ గారు బయటకు వచ్చి సభలో జరిగిన తీర్మానమును ప్రజలకు వెల్లడి చేసిరి. నెస్టోరియన్ మేత్రానులు చేసిన ప్రచారము సరికాదనియు, అట్టి దుష్ప్రచారము చేసినందుకు ఆ మేత్రానుల వారిని పదవి నుండి తీసివేయడమైనదనియు చెప్పగా, ప్రజలు హర్షధ్వానములు చేయుచు మరియమ్మ గారి గౌరవము కాపాడబడినందుకు సంతోషించిరి. ఎఫెసుపురం అంతయు బహుసుందరముగా అలంకరించి దేవమాత పేరున గొప్ప ఊరేగింపు చేసిరి. పరిశుద్ధ పాపుగారి ఆజ్ఞ ప్రకారము అప్పుడు మంగళవార్త జపమునకు సర్వేశ్వరుని మాత అను పదము చేర్చబడినది. నెస్టోరియన్ మేత్రానులు పదవీచ్యుతుడై ప్రజలందరిచే ద్వేషింపబడి దైవ శాపమునకు గురి అయ్యెను. కొద్ది కాలములోనే ఇతని ఒళ్ళంతయు భయంకరమగు రసిక పుండ్లు పుట్టి ఒళ్ళంతయు పురుగులు పడెను. అతని నాలుక పుండ్లతో కుళ్ళిపోయెను.
శరీరమంతయు క్రుల్లి సహించరాని దుర్వాసన కొట్టగా చివరికతడు దిక్కులేని చావు చచ్చెను. క్రైస్తవ సోదరులారా, మరియమ్మ గారు నిజముగా సర్వేశ్వరుని మాతయని తెలిసిన మనము ఆమెను గౌరవించి తగిన విధమున మహిమపరిచినచో దేవుడు సంతోషించును. మనపై తన దీవెనలను తన తల్లి ద్వారా కురిపించును. జపము. సకల సద్గుణ సంపన్నురాలవైన ఓ దేవమాత, సుతుడైన సర్వేశ్వరుడు మీ గర్భమున జన్మనిచ్చినప్పుడు మీకు కలిగిన జ్ఞాన సంతోషము వర్ణింపశక్యము కాదు. సకల జగత్తుకు మంగ మంగళకరుడగు దేవుడు మీకు కుమారుడాయనని తెలిసి మీరాయనను భక్తి ప్రేమలతో ఆరాధించిరి. మీ హృదయమునందు సకల సద్గుణ సంపదలు సంపూర్ణముగా ఉండినందున పుత్రుడగు దేవుడు మీతో ప్రియ నివాసము చేయుచుండెను. ఓ పరిశుద్ధ మాత, మీ దివ్య కుమారుడు దివ్య సప్రసాదం మూలంగా నా యందు వాసము చేయి ఇష్టముతో వచ్చుచున్నారు. కానీ మీకును నాకును కొండంత వ్యత్యాసమున్నది. ఆయన నా యందు వచ్చుటకు, నాతో వాసము చేయుటకు నేనేం నేనెంత మాత్రవాడను, అర్హుడను కాను. నాయందు పిశాచగు సైతాను అనేక పర్యాయములు వాసము చేసెను. అట్టి అపరిశుద్ధునగు నా యందు దేవుడెట్లు వాసము చేయును? నిర్మల కన్యక, నేను మీ కుమారునికి యోగ్యముకు నివాస స్థలమగునట్లు నాకు సహాయపడమని మేము వేడుచున్నాను. అట్టి యోగ్యతకు తగిన దైవ ప్రేమ, మనోవినయము, నిర్మల విరక్తత్వము నాలో చేసి చోటు చేసుకొని ప్రకాశింపనిమ్ము. అప్పుడు నేను మీతోనూ దేవునితోనూ ఐక్యమై వాసం చేయుదును. ఆమెన్.
దేవమాత శరణుగోరు జపము. మిక్కిలి నెనరగల తల్లి, మీ శరణుకు పరిగెత్తి వచ్చి మీ ఉపకార సహాయమును అడిగిన వారిలో ఒక్కరైనను మీ వలన చేయి విడవబడినట్లు ఎన్నడనూ లోకములో వినినది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి, దయా దయారసము గల తల్లి, ఇటువంటి నమ్మిక చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించి వచ్చియున్నాను. నిట్టూర్పు విడిచి ప్రలాపించెడు ఏడ్చెడు పాపి అయిన నేను మీ కనికరమునకు కాచుకుని మీ సముఖములో నిలిచియున్నాను. మనుష్యావతారమెత్తిన పుత్రుడైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞాపనమును త్యజింపక దయాపరి అయిన వినునోదరించండి. ఆమేన్.
ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సదా దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.